Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. లేఖనం సెలవిస్తా ఉంది, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. నేటి దినమున విశ్వాసముంచినటువంటి వారందరూ కూడా మన ముందు విశ్వసించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మించి అసలు వాళ్ళని ఆలోచనలో పెట్టుకోవటం కూడా ఎందుకులే అని అనిపిస్తుంది. అంతగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచి శాశ్వత కాలము ఆయనతో పాటు బ్రతికేటువంటి స్థితిని కలిగి ఉన్నాం. ఈ రోజున కలిగి ఉన్నాం. అంతకుముందు ఇదే విశ్వాసాన్ని కలిగినటువంటి వారందరి గురించి ఇప్పటి వరకు కూడా చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇప్పటి వరకు చెప్పబడుతున్న మాట, వారు లేచెదరు, చనిపోయారు. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల కిందట మనకు లాంటి విశ్వాసం కలిగినటువంటి దేవుని సేవకులు, దేవుని ప్రజలు చనిపోయారు. కానీ వారి గురించి లేఖనం చెప్పినటువంటి మాట ఏంటంటే, వారు లేచెదరు, వారు లేచెదరు, వారు అట్లాగనే మట్టితో పాటు కలిసిపోయి కొట్టుకుపోరు, లోకంతో పాటు కొట్టుకుపోరాళ్ళు, వారు లేచెదరు అని యేసు ప్రభు సాక్షాత్తు శిష్యులకి, అనగా నేటి దినమున దేవుడు మనకి సెలవిస్తా ఉన్నాడు. ఈ మన ముందు మనం చెప్పుకున్నాం కదా, మన ముందు ఉన్నటువంటి వారు ఉన్నారు, విశ్వాసము ఉంచినటువంటి వారు. ఈ స్థితిలోనే, అంటే విశ్వాసము లేని స్థితిలోనే అప్పుడున్నటువంటి వారు ఉన్నారు కదా, విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారు అప్పుడు. అదే సమయంలో విశ్వాసము ఉంచనటువంటి వారు ఉన్నారు. వాళ్ళ జీవితాలు అనగా అబ్రహాము కాలంలో రాజులు ఉన్నారు, అబ్రహాముకు ఎదురైతా ఉంటారు ఆ రాజులు. అలాగనే ఇంకా మోషే కాలంలో ఉన్నటువంటి ఐగుప్తు రాజు, అలాగనే న్యాయాధిపతుల గ్రంథంలో వచ్చేలకే వారి ముందున్నటువంటి అన్య జనాంగం, దావీదు కాలంలోకి వచ్చేసరికి మిగిలినటువంటి రాజులు ఉన్నారు కదా, ఫిలిష్తీయులు అని చెప్పినాను, ఇంకా ప్రజలు ఉన్నారు కదా వాళ్ళు. అలాగనే దానియేలు కాలంలోకి వచ్చేలకే నెబుకద్నెజర్ అని, ఇట్లాగా మొదటి నుంచి చూసుకుంటే విశ్వాసం ఉంచినటువంటి ఈ ప్రజల ముందు విశ్వాసము ఉంచనటువంటి ప్రజలు కనపడతా ఉన్నారు. మొదటి నుంచి ఈ రోజు వరకు కనపడతా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారందరి గురించి ఇప్పుడు మనం ఈ వరుసలో ఉన్నాం. ఇక్కడ ఎదురున్నటువంటి వరుస విశ్వాసము లేనటువంటి వారు, విశ్వాసము లేనటువంటి వారు. ఇప్పుడు ఈ వరుసలో విశ్వాసం అనేటువంటి వరుసలో ఉన్నటువంటి వారి గురించి సాక్షాత్తు యేసు ప్రభు వారు చెప్తా ఉన్నమాట మార్కు సువార్త 12వ అధ్యాయము 26వ వచనంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగంలో మీరు చదవలేదా? ఆ భాగంలో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పాను. అంతా బాగానే ఉంది. ఒక ఆలోచన చేయండి. దేవుడు శక్తిమంతుడు అయ్యుండి అప్పటికే చనిపోయిన వారిని ప్రస్తావిస్తా నేను వారికి దేవుణ్ణి అని ఎందుకు చెప్తా ఉన్నట్టు ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు శక్తిమంతుడు అయ్యుండి అప్పటికే చనిపోయినటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల గురించి దేవుడు, ఈ శక్తిమంతుడైన దేవుడు నేను వారికి దేవుడునని ప్రస్తావిస్తా ఉన్నాడు మోషేతోటి. యేసుప్రభు వారు కూడా ఈ వచనాన్ని ఈ శిష్యుల ముందు చెప్తా ఉన్నాడు. మనం కూడా ఆయనకి శిష్యులుగా ఉండి విశ్వాసం ఉంచి ఆ అపోహల మధ్యలో, అవిశ్వాసుల మధ్యలో బ్రతుకుతా ఉన్నప్పుడు ఎందుకురా, ఎందుకు వచ్చిన బతుకు, ఏం బతుకురా అని చెప్పనని మాటలు వినపడితే ఇంకేముంది, ఇక అనరాని మాటలు అన్నారు, ఇక ఎక్కడ భరించాలి మాటలు అని ఏదో ఆకాశం విరిగి పడ్డట్టు ఎక్కడికో పోతే వెళ్ళిపోతే ఆలోచనలు, ఎక్కడికో వెళ్ళిపోతే ఆలోచనలు. ఆ మొదట ఉన్నటువంటి అబ్రహాం మొదలుకొని ఇప్పుడున్నటువంటి మన వరకు కూడా యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు, వారు లెగుస్తారు, వారు ఒకనొక దినాన లెగుస్తారు. వాళ్ళ గురించి దేవుడు అందుకే ఆ రోజు ఆ మాట మాట్లాడిండు. ఆయన శక్తిమంతుడు, దేవుడు శక్తిమంతుడు. ఆయన చేతల్లో, ఆయన మాటలోనే శక్తి ఉన్నది. చేతులు కొంచెం పక్కకు పెడితే దేవుని చేతులు ఈ రోజు రేపు మనుషుని చేతిలోనే అంతో ఎంతో శక్తి ఉంటుంది. దేవుని చేతిలో శక్తి ఉన్నదా అంటే ఉంది కదా అని ఈజీగా చెప్తారు. ఆయన మాటలోనే శక్తి ఉంది. ఆ దేవుడు మోషేతోటి అంటా ఉన్నాడు, మోషేతోటి పొదను గురించినటువంటి భాగంలో ఏమని దేవుడు మోషేతోటి చెప్తా ఉన్నాడు? నేను వారికి చనిపోయిన వారికి దేవుడు. నేను ఆలోచిస్తే దేవుడు చనిపోయినటువంటి వారికి దేవుడు ఏంది? చనిపోయారు వాళ్ళు, ఇగో మాకే గుర్తులేదు. ఆ మోషే ముందున్నటువంటి వారి పితరులు ఉంటారు కదా, వారు అనుకోవచ్చు, మా అబ్రహాము తాత ముత్తాత కదా, ఆయన కాలం అయిపోయింది, ఆయన జ్ఞాపకాలు కూడా మాకు గుర్తేలేవు మాకు, ఇంకా ఆయన గురించి మేము ఎందుకు ఆలోచన చేస్తాం అనేటువంటి సమయాన్ని కూడా దాటిపోయిన తర్వాత, అంటే వాళ్ళ యొక్క తరాలు గతించిపోయిన తర్వాత కూడా దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు అపోహ పడకండి, ఆలోచనలో పడకండి, ఏదో ఆకాశం ఇరిగి మీద పడ్డట్లుగా కుమిలిపోకండి, మీరు లేగుస్తారు. మీరు విశ్వాసం ఉంచింది నిత్య జీవి అయినటువంటి యేసునందు. ఈ యేసు ఏం చేస్తాడంటే, మన ముందున్నటువంటి అవిశ్వాసంలో ఉన్నారు కదా, విశ్వాసము లేని స్థితిలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు కదా, వారితో పాటు మనము కాలగర్భంలో కలిసిపోయి ఒకానొక దినమున లెగవలేని స్థితిలో ఉండనైతే ఉండము. అవిశ్వాసులైనటువంటి వారు మనకు లాంటి విశ్వాసము కలిగినట్లయితే ఉంటారు, కానీ అవిశ్వాసంతో అలాగనే వారి జీవితాలు గతించిపోతే ఈ స్థితిని పొందుకోరు. మనకు దేవుడు చెప్తా ఉన్నాడు, ఆ మొదటి నుంచి అబ్రహాము నుంచి ఈ రోజున మీ వరకు కూడా ఈ విశ్వాసుల ముందున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాలు గతించిపోతున్నాయి, అందరి జీవితాలు గతించిపోతా ఉన్నాయి. కానీ మీరు లెగుస్తారు, మీరు దేవునితో పాటు ఆయన రాజ్యంలో నిలబడతారు, మీరు దేవునితో పాటు శాశ్వత కాలము జీవిస్తానే ఉంటారు. ఆమేన్. ఆయన శక్తిమంతుడైన దేవుడు. యేసు ప్రభు పేరుకే కాదు, పేరుకు దేవుళ్ళే లెక్క సరిపోదు. పేరుకు దేవుళ్ళని లెక్క తీస్తే ఈరోజు రేపు జేబులో నుంచి దస్తి కింద పడింది అనుకోండి, అయ్యా నువ్వు దేవుడివి, దేవుడు నువ్వు దస్తీ తీసి నాకు ఇచ్చును, గుర్తు చేసి మరీ ఇచ్చును, 100 రూపాయలు పెట్టుకున్న దస్తీని, కాస్ట్లీ ఇది, దాచిపెట్టుకోకుండా నాకు ఇచ్చును అని చెప్పేటువంటి ఈ రోజుల్లో కూడా ఉన్నారు అట్లాంటి వాళ్ళు కూడా. Thanks అయ్యా, thanks అని చెప్పానని ఆయన దేవుడిలాగా చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారిని కూడా కలుపుకుంటే ఈ దేవుడు అనేటువంటి మాటకి లెక్కే ఉండదు.
ఈ పరిస్థితుల్లో విశ్వాసం అనేది నిత్య జీవమును కలగజేసేటువంటి క్రీస్తు మీద మనం నిలిపి అబ్రహాము వరుసలో నిలబడి ఉన్నాం. ఈ అబ్రహాము వరుసలో నిలబడినటువంటి మనకి దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, ఈ రోజున కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనంలో ఈరోజు వాగ్దానము రాయబడి ఉన్నది. వాక్య ధ్యానము ఈ రోజున ఏమిటనగా, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. అంతే, మీరేం చేయొద్దు. విశ్వాసం ఉంచారా నిత్య జీవం కలుగుతుంది. జనులందరూ కూడా ఒకానొక సమయంలో మా వైపు రావద్దు అనే పరిస్థితులు క్రైస్తవ్యంలో కూడా ఉన్నాయి. అంటే క్రీస్తు రాకముందు క్రైస్తవం అంటే మళ్ళీ క్రీస్తు వచ్చినాక అనుకునే ఆలోచన వస్తుందేమో అని చెప్తాను. క్రీస్తు రాకముందు దేవుడు కూడా కొద్దిమంది మీలోకి ఇతర ప్రజలను రానియొద్దని దేవుడు చెప్తాడు. వేరే మనుషులను రానియొద్దని దేవుడు చెప్తాడు క్రీస్తుకు ముందు. నేటి దినమున దేవుడు చెప్తా ఉన్నాడు, జనులందరూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచమని లేఖనము సెలవిస్తా ఉంది. అది కూడా ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ జనులందరూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు వారు చెప్తా ఉన్నమాట, వారు లెగుస్తారు. ఆమేన్. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఆయన యందు నమ్మిక ఉంచితే అట్లాగనే పారే నీళ్లు పారకుండా ఉండవు, పోయే ప్రాణం పోకుండా ఉండదు, తిరిగి రాదు, పోతుంది అంతే. పల్లానికి పోయే నీరు పైకెక్కుతుందా? ఎక్కదు. పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? రాదు. దేవుడు మాత్రమే జీవింప చేయగలిగిన దేవుడు. ఆ పోయినటువంటి ప్రాణాల గురించి దేవుడు వాగ్దానం చేసి మరీ చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, వారు లెగుస్తారు. ఆ పొగను గురించినటువంటి భాగంలో చెప్పబడింది ఏంది? వారితో పాటు మీరు లెగుస్తారు. క్రీస్తు చెప్తున్నటువంటి మాట ఏంది? మోషే సర్పాన్ని అరణ్యంలో ఇలాగ లేపట్టుకుంటాడంట. అలాగనే విశ్వసించేటువంటి ప్రతి ఒక్కడు కూడా నశించిపోకుండా నిత్య జీవం పొందేటట్లుగా మనుష్య కుమారుడు లేపబడాల. ప్రభువు ఈ మాట ఎందుకు సెలవిచ్చిండంటే, విశ్వసించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మనం విశ్వసించి ఉన్నామంటే అర్థమైందంటే, ఆయనతో పాటు నిత్య జీవము కలిగి ఉండటం కొరకే విశ్వాసం ఉంచి ఉన్నాం. వస్త్రం అంటే, లేకపోతే ఆస్తులు అంటే, ఒకటి తర్వాత ఒకడు సంపాదించుకోవచ్చు. నిత్య జీవాన్ని ఎక్కడి నుంచి సంపాదించుకుంటాం? ఎక్కడి నుంచి సంపాదించుకుంటాం? పితరులైనటువంటి వారు పూర్వపు దినాల్లో సరి అయినటువంటి జీవితాలు లేకుండా ఉన్నవారు ఉన్నారు. వారి తర్వాత వచ్చినటువంటి వారి కుమారులు సమృద్ధి అయినటువంటి జీవితాలు కలిగారు. సంపాదించుకోవచ్చు, వారి తరం కాకపోతే తర్వాత తరం. ఈ సంపాదించుకునేది ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఇప్పుడు కాదు తర్వాత వస్తుంది అనుకోవచ్చు. కానీ నిత్య జీవం అనేది ఈ ఎత్తబడినటువంటి మనుషుని ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి లేఖనము సెలవిస్తా ఉన్నది ఈ రోజున జనులందరూ ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచాల. నమ్మిక ఉంచితే ప్రతిఫలంగా మనకు కలిగేటువంటి మేలు ఏంటంటే, మార్కు సువార్త 12వ అధ్యాయము 26వ వచనంలో ప్రభు చెప్పినట్లు, మీకు తెలియదా, దేవుడు శక్తిమంతుడై ఉండి ఆ మాట మాట్లాడితే మీకు తెలియలేదా? మీరు చదవలేదా? చదివితే మీకు తెలియదా? తెలియదు. చదువుకుంటూ పోవటమే, చదువుకుంటూ పోవటమే న్యూస్ పేపర్ లాగా. తెలియాలంటే ఆయన కృప అనేది మనుషుడి మీద ఉంటే ఆయన ఉద్దేశాన్ని పసిగట్టగలుగుతాడు. యేసుప్రభు వారు దేవుని ఉద్దేశాన్ని చెప్తా ఉన్నాడు. ఈడ వాళ్ళందరూ చదువుకుంటూ పోయారు, కానీ దేవుని ఉద్దేశాన్ని గ్రహించలేకపోయారు. యేసుప్రభు వారు ఆ చదివి ఆ రాయబడినటువంటి ఆ మాటకు అర్థము దేవుని ఉద్దేశాన్ని విడమర్చి చెప్తా ఉంటే కొంచెం పట్టున్నటువంటి వాళ్ళు బైబిల్ గ్రంథం మీద అప్పటికే లేఖనాలని రోజు ధ్యానిస్తున్నటువంటి వాళ్ళు ఆ ప్రభు చెప్పినటువంటి మాటని నిశ్చేష్టులవుతారు. అరే, నాకు ఇంతవరకు అసలు ఈ ఆలోచన రాలా, అసలు ఆలోచన రాకపోవటం పక్క పెడితే అసలు బతికే ఆలోచనలే వీళ్ళు చేయట్లా, మళ్ళా బతుకుతారు అనేటువంటి ఆలోచన వీళ్ళకి లేదు. నిశ్చేష్టులవుతారు ఆ మాట చెప్పిన వెంబడే. ఎందుకంటే ఆ లేఖనము అర్థం కూడా ఒకసారి ఆలోచన చేస్తే దేవుడు శక్తిమంతుడు అయ్యుండి చనిపోయినటువంటి వాళ్ళ గురించి ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నాడు అంటే, దేవుడు తన శక్తి చేత వారిని బతికిస్తాడు ఒకనొక దినమున. మనం అందరం కూడా ఆ బ్రతికించబడేటువంటి వారి వరుసలో ఉన్నాం. ఆయన యందు ఎల్లప్పుడూ నమ్మిక ఉంచుతా. ఆమేన్. ఈ నమ్మకాన్ని ఈ ప్రజల ముందు, అనగా ఇప్పుడున్నటువంటి ఈ అవిశ్వాసపు లోకంలో ఈ విశ్వాసాన్ని ఆయన యందు నిలుపుకొని ఆయనతో నడిచినట్లయితే ఎల్లప్పుడూ ఆయనతో పాటు శాశ్వత కాలం జీవిద్దాం. జీవింప చేయగలిగిన దేవుడు ఆయన. ఆయన ఎత్తబడింది అందుకే.
యేసు ప్రభు వారు ఎత్తబడక మునుపు శిష్యులతోటి చెప్తే, మోషే పామును ఎత్తి పట్టుకున్నట్టు నేను కూడా ఎత్తబడాలి, నన్ను కూడా అట్లాగే ఎత్తి పట్టుకుంటారని చెప్పానంటే, ఏందో ఈయన ఏదో చెప్తాడు, రోజు ఏదో అర్థం కాని మాటలన్నీ చెప్తాడని వాళ్ళు అర్థం చేసుకోకుండా అలాగనే పోతా ఉంటారు. ఆ పరిస్థితులను బట్టి అలాగనే పోతారు. అటు తర్వాత రోజుల్లో గ్రహించేటువంటి శక్తిని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. ఆమేన్. మన జీవితాల్లో కృప చూపగలిగి శాశ్వత కాలము ఆయనతో పాటు నిలపగలిగిన దేవుడు మన విశ్వాసం ఉంచిన మన క్రీస్తు. ఈ క్రీస్తునందు నిలకడగా సాగుదాం, ప్రార్థించుకుందాం. అలాగా సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైనటువంటి పాదముల చెంత ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తూ మనవి చేసుకొని ఉండగా, విశ్వసించినటువంటి వారమయ్యుండి పరిచర్యని తండ్రి నువ్విచ్చినటువంటి విశ్వాసంలో నిలకడగా కొనసాగించుచు ఉండగా, నువ్విచ్చినటువంటి గొప్ప ధన్యతను పరిశుద్ధుడా నలుదిక్కులా విస్తరింపచేయమని ఈ శ్రేష్టమైనటువంటి వాక్యమును పొందుకొని ప్రకటిస్తూ ఉండగా నలుదిక్కులకు తండ్రి ఈ విశ్వాసమును వ్యాప్తి చేయమని మీ పరిశుద్ధాత్ముని చేత గొప్ప కార్యములను జరిగించి విశ్వాసమునకు కర్తవయ్యున్నటువంటి నిన్ను చూసి నడిచేటువంటి గొప్ప హృదయపు అయా ధైర్యాన్ని ఈ పరిచర్యకి, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, అలాగే వారి అయా రోజులో వారి యొక్క దినములలో తండ్రి నిన్ను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చమని ఈ మహనీయులు దేవుడవుగా నీ బిడ్డలకు తోడయ్యుండి ప్రతి గడియ యందు నీ కృపచేత నీ బిడ్డలను అభిషేకించి మీకే మహిమ ఘనత ప్రభావంలోను కలగ చేసుకునమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని నిత్యమైన కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.